అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మళ్ళీ కొత్త జిల్లాలు, మండలాలు, ప్రభుత్వ సంచలన ఆదేశాలు. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మళ్ళీ కొత్త జిల్లాలు ఊపిరి పూసుకుంటున్నాయి. మండలాలు ఖరారు చేయడం జరిగింది. అమరావతి ప్రత్యేకంగా లిస్టులో ఒకసారి చూద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొత్త జిల్లాల ఏర్పాటుకు రంగం సిద్ధమైంది. అధికారిక ప్రక్రియ వేగవంతమైంది. ప్రభుత్వం ఏర్పాటు చేసిన మంత్రివర్గ ఉపసంఘం కసరత్తు అయితే కొనసాగిస్తుంది. ఇప్పటికే పలు ప్రతిపాదిత జిల్లా మండలాలపైన అభిప్రాయ సేకరణ జరుగుతోంది. ఈ ఏడాది చివరి నాటికి జిల్లాల పునర్వ్యవస్థీకరణ పూర్తి చేయాలని ప్రభుత్వ లక్ష్యం నిర్ణయించింది. ఈ మేరకు అమరావతి కొత్తగా అర్బన్ జిల్లాగా ఏర్పాటు కానుంది. కొత్త జిల్లాలుగా పరిశీలనకు వచ్చిన వాటిపైన ఇంకా అధికారిక నిర్ణయం మిగిలి ఉంది. కీలక పరిణామాలు. ఏపీలో కొత్త జిల్లాల ఏర్పాటు ప్రక్రియలో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయండి. ఇక కొత్త జిల్లాల ఏర్పాటుపై అధ్యయనం చేయడానికి ప్రభుత్వం 7 మంత్రులతో ఉపసంఘం ఇప్పటికే ప్రజల వినతులు స్వీకరించడం ప్రారంభించింది. జిల్లాల కలెక్టర్లు కూడా ప్రజల నుంచి అర్జీలు తీసుకుంటున్నారు. జనగణన షెడ్యూల్ కారణంగా 2026 జనవరి 1 నుంచి 2027 మార్చి 31 వరకు జిల్లాలు, మండలాలు, గ్రామాల సరిహద్దులు లేదా పేర్ల మార్పులు చేయడం సాధ్యం కాదు. అందువల్ల అన్ని మార్పులు 2025 డిసెంబర్ 31లోగా పూర్తి చేసి అమల్లోకి తేవాలని ప్రభుత్వం భావిస్తుంది. ఈ కారణంగా ప్రభుత్వం వేగంగా నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంది. కొత్త జిల్లాలకు సంబంధించి ప్రకాశం జిల్లాలో మార్కాపురం కేంద్రంగా కొత్త జిల్లా ఏర్పాటుకు ఎప్పటి నుంచో డిమాండ్ ఉంది. గిద్దలూరు, కనిగిరి, మార్కాపురం, ఎర్రగొండపాలెం, దర్శి నియోజకవర్గాలను కలిపి కొత్త జిల్లా ఏర్పాటు చేసే అవకాశం పరిశీలనలో ఉంది. అదనంగా బాపట్ల జిల్లాలో అద్దంకి, నెల్లూరు జిల్లాలో కందుకూరు నియోజకవర్గాలను మళ్ళీ ప్రకాశం జిల్లాలో కలిపితే పరిపాలనా సౌలభ్యం జరుగుతుందని భావిస్తున్నారు. దీంతో పాటుగా అనంతపురం, మన్యం జిల్లా వంటి కొత్త ప్రతిపాదనలు అందుతున్నాయి. ఇక అమరావతి పరిధిలో 29 గ్రామాలతో పాటు మంగళగిరి, తాడికొండ, పెదకూరుపాడు, నందిగామ, జగ్గయ్యపేట నియోజకవర్గాలను కలిపి 5 నియోజకవర్గాలను ఒక జిల్లాగా ఏర్పాటు చేసే అవకాశం కనిపిస్తుంది. దీంతో గుంటూరు జిల్లాలో మిగిలే గుంటూరు తూర్పు, పశ్చిమ, ప్రత్తిపాడు, పొన్నూరు, తెనాలి నియోజకవర్గాలు మరో జిల్లాగా కొనసాగనున్నాయి. ఇక నియోజకవర్గాలపై రంపచోడవరం కేంద్రంగా ప్రత్యేక జిల్లా ఏర్పాటు ప్రతిపాదన అయితే ముందుకొచ్చిందండి. రంపచోడవరం, చింతూరు డివిజన్లతో కలిపి కొత్త జిల్లా ఏర్పాటు ఆలోచనలో ఉంది గవర్నమెంట్. ఇక కొన్ని నియోజకవర్గాల పునర్విభజన కూడా ప్రతిపాదనలు ఉన్నాయి. ప్రస్తుతం కృష్ణా జిల్లాలోని గన్నవరం, పెనమలూరు నియోజకవర్గాలను ఎన్టీఆర్ జిల్లాలో కలపాలని యోచిస్తున్నారు. దీనివల్ల ఎన్టీఆర్ జిల్లాలో విజయవాడ తూర్పు, పశ్చిమ, మధ్య, తిరువూరు, మైలవరం, గన్నవరం, పెనమలూరు సహా 7 నియోజకవర్గాలు ఉంటాయి. అదేవిధంగా శృంగవరపు కోట నియోజకవర్గాన్ని విశాఖ జిల్లాలో, మండపేటను తూర్పుగోదావరిలోను, రామచంద్రపురాన్ని కాకినాడ జిల్లాలో చేర్చే అవకాశం ఉంది. కైకలూరు నియోజకవర్గాన్ని కృష్ణా జిల్లాలో కలపాలని, రైల్వే కోడూరును తిరుపతి జిల్లాలో చేర్చాలని ప్రతిపాదనలు వచ్చాయి.